స్వచ్ఛమైన నీ హృదయం ఈరోజు ఓడిపోయి ఉండొచ్చు, కానీ కాలం అనే తక్కెట్లో ఒకరోజు తప్పకుండా తొలతూగుతుంది. ఓడిపోయానని, మోసపోయానని, నష్టపోయాను అని ఏడుస్తూ కూర్చొని ఉంటే నిన్ను చూసి ఎగతాళిగా నవ్వుకునేవాళ్లే కానీ ఓదార్చేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. ధరించడం, తలంచడం, పోరాడడం అలవాటు చేసుకో. లెక్క చేసే మనుషులు కాదు, లెక్కలేసుకుని బ్రతికే మనుషుల మధ్య బ్రతుకుతున్నాం మనం. తెగించాను కాబట్టే అన్నీ తెంచుకున్నా, కాస్త తగ్గు నా అనుకున్నంత వరకే నీకు విలువిస్తా. ఆడపిల్ల లేని ఇల్లు, చందమామ లేని ఆకాశం ఒక్కటే. అందుకే ప్రతి ఇంటిలో వెన్నెలలా ఓ కూతురు తప్పనిసరిగా ఉండాలి. కడదాకా ఉంటానన్న స్నేహం తోడు లేదు, కడదాకా వేడనన్న ప్రేమ తోడు లేదు, కడదాకా కలిసుంటానన్న బంధువులు లేరు. కానీ పుట్టినప్పుడు మొదటిసారిగా ఏడ్చిన కన్నీరు మాత్రం ప్రతిక్షణం నాతోనే ఉంది. అది ఏ ప్రమాణాలు నాతో చేయలేదు, కానీ నా నీడలా ఉంటూ తోడుంది.